Y S R Congress party led by Mister Jaganmohan Reddy, ఇది ఒక అరాచక పార్టీలాగా కనపడుతూ ఉన్నది. ఇది రాజకీయం కోసం, ప్రజాసేవ కోసం ఏర్పడిన పార్టీ కాదు. ఒక అసాంఘిక శక్తులకి అడ్డా, తాము సంపాదించిన అవినీతి సొమ్మును దాచుకోవటం కోసం, ప్రభుత్వం నుంచి రక్షణ పొందటం కోసం, ప్రభుత్వ వ్యవస్థలను వాడుకోవటం కోసం రాజకీయ పార్టీ పెట్టారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైకాపా పార్టీ పెట్టింది ప్రజాసేవ కోసం కాదు అని ఢంకా బజాయించి చెప్పగలను నేను. లేకపోతే ఈ అరాచకం ఏంటండి? మద్యం కుంభకోణం కేసు దర్యాప్తు చేస్తున్నారు సిట్ వాళ్ళు. ఒక charge preliminary preliminary charge sheet వేశారు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాస్వామ్యం కొట్టేశారు వీళ్ళు. అది రాష్ట్ర ప్రజా ఉపయోగానికి ఉపయోగపడే డబ్బు అని స్పష్టంగా వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఎవరెవరు కొట్టేశారు ఆధారాలతో సహా కోర్టుకు చూపిస్తూ ఉన్నారు. ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. ఇంకా కొంతమంది పెద్ద పెద్ద బడా తలలు ఇంకా ఇందులో ఉన్నాయి. ఆ బడా తలలు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెబుతూ ఉన్నారు. దర్యాప్తు still it is under investigation జరుగుతూ ఉన్నది. ఈ నేపథ్యంలో ఈ కేసులో కొంతమందిని అరెస్ట్ చేశారు. They are in judicial custody. నిన్న ముగ్గురికి బెయిల్ వచ్చింది. అందులో మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ధనుంజయ రెడ్డి గారు, మాజీ ఇంకో మాజీ ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణమోహన్ రెడ్డి గారు, ఒక భారతీ సిమెంట్స్లో ఒక డైరెక్టర్ గోవిందప్ప బాలాజీ గారు, వీళ్ళ ముగ్గురు కూడా అరెస్ట్ అయ్యారు. They have played an important role. ఈ మద్యం కుంభకోణంలో చాలా ప్రధానమైన పాత్ర పోషించారని నూట పది రోజుల క్రితం ఈ ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు సిట్ వాళ్ళ ద్వారా పత్రికలకు తెలిసింది, లేకపోతే ఎలా తెలిసిందో పత్రికల్లో వచ్చింది. వాళ్ళు నూట పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉన్నారు. నిన్న న్యాయస్థానం బెయిల్ ఇచ్చింది. ఆ గోవిందప్ప అని ఆయన నూట పదిహేడు రోజులు ఉన్నాడు. వీళ్ళకంటే మూడు రోజుల ముందు అతన్ని అరెస్ట్ చేశారు. బెయిల్ వచ్చింది. బెయిల్ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది నేను అడగట్లేదు, అందులోకి నేను వెళ్ళను. బెయిల్ అనేది జడ్జి గారి ఇష్టం, అది ఆయన సాటిస్ఫై అయితే ఇవ్వచ్చు. అది that is his prerogative legally. I don't comment on that.
కొంతమంది మా వాళ్ళు అంటున్నారు వంద రూపాయల సారా మద్యం కుంభకోణంలో ఆనాటి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు నూట అరవై రోజులు జైల్లో ఉన్నారు. నూట అరవై రోజుల తర్వాత బెయిల్ వచ్చింది. మరి ఇక్కడ ధనుంజయ రెడ్డి గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మాజీ, ఆయన ముఖ్యమంత్రి గారి పేషీలో ఉన్నప్పుడు ఈయనే డిఫాక్టో ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి పాపం అంటే జగన్మోహన్ రెడ్డి ఆటే పట్టించుకునేవాళ్ళు కాదు, ఆ ఫైల్స్ ఆయన చదివేవాళ్ళు కాదు, ఇంగ్లీష్లో ఫైల్స్ ఉంటాయి, ఇవన్నీ ఆయన చూసేవాళ్ళు కాదు, అంతా ధనుంజయ రెడ్డి గారే చేసేవాళ్ళు అని చెప్పి నానుడి అందరు ప్రజా వాక్కు అది ఆ రోజున. ఐఏఎస్ ఆఫీసర్ అతను, పార్టీ నాయకుడు కాదు. Dhanunjaya Reddy is not from Y S R Congress party. అలాగే ఆయన ముఖ్యమంత్రికి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, వైసీపీ క్యాండిడేట్ కాదు ఆయన. ఈ గోవిందప్ప బాలాజీ కూడా డైరెక్టర్ సిమెంట్ ఫ్యాక్టరీలో, భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో. అతను కూడా నాకు తెలిసి వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వం ఉన్న మనిషి కాదేమో. వీళ్ళు రిలీజ్ అయినారు. కానీ అక్కడ ముఖ్యమంత్రికి వంద రూపాయ వంద కోట్ల రూపాయల కుంభకోణంలో నూట అరవై ఆరు రోజుల వరకు కూడా బెయిల్ రాలేదు. ఇక్కడ ధనంజయ రెడ్డి గారికి, కృష్ణమోహన్ రెడ్డి గారికి నూట పద్నాలుగు రోజులు, గోవిందప్ప గారికి నూట పదిహేడు రోజుల్లో బెయిల్ వచ్చింది. ఇక్కడ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం. నేను బేరీ చేయాలని కాదు, నేను జడ్జి గారి విచక్షణని నేను ప్రశ్నించటం లేదు, రాష్ట్ర ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాను నేను. Deputy C M Sisodia of Delhi ఐదు వందల ముప్పై ఐదు రోజులు ఉన్నాడు, దాదాపు సంవత్సరం ఉన్నర పైన ఉన్నాడు ఆయన. ఎమ్మెల్సీ కవిత గారు, మన ఆయన కూతురు, కేసీఆర్ గారి కూతురు, ఆమె నూట అరవై రోజులు జైల్లో ఉన్నారు, ఒక మహిళ. నూట అంతా అటు ఇటు తిప్పి కొడితే వంద కోట్ల రూపాయలు అది. నేను దాన్ని కూడా నేను ప్రశ్నించడం లేదు. నేను నిన్న వీళ్ళు విడుదలవుతుంటే అక్కడ విజయవాడ ఆ జైలు పరిసర ప్రాంతాలన్నీ కూడా కిక్కిరిసిపోయింది వైకాపా నాయకులతోటి. నేను అడుగుతున్నా ఈ రోజున ధనుంజయ రెడ్డిని నేను అడుగుతున్నా, కృష్ణమోహన్ రెడ్డిని నేను అడుగుతున్నా, అతను Govindappa is a private man, అతని గురించి నేను వీళ్ళిద్దరు నేను అడుగుతున్నా, మీరేమన్నా వైకాపా వాళ్ళండి? వైకాపా వాళ్ళు ఎందుకు అంతమంది వచ్చారు?
సో మీరు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని మీరు నడిపింది కరెక్టే అయితే, మేము మిమ్మల్ని ఆరోపణలు చేయటం కరెక్ట్ అయితే, మీరు వైకాపాలో భాగస్థులు. మీరు ఐఏఎస్ ఆఫీసర్గా కంటే వైకాపా కార్యకర్తగానే మీరు ఎక్కువ పనిచేశారు. అందుకే ఇంతమంది వచ్చారు జైల్లో మిమ్మల్ని రిసీవ్. మీరేమైనా స్వాతంత్ర సమరయోధులా? ఆనాడు మహాత్మా గాంధీ ఎర్రవాడ జైల్లో నిరాహారదీక్ష చేసి బయటకు వస్తుంటే లక్షలాది మంది వచ్చారు ఆయన రిసీవ్ చేసుకోవటానికి. ఈ రోజున ఒక ఐఏఎస్ ఆఫీసర్ వస్తే, ఆంజనేయులు ఐపీఎస్ ఆఫీసర్ అంటే రిలీజ్ అయ్యాడు, ఒక్కడు కూడా రాలేదు ఆయన చూడటానికి. పాత్రికేయులు మీరు గమనించాలి, మీరు ఊరికే నేను చెబుతున్నానని రాసుకుంటే కాదు. P S R Anjaneyulu direct recruited I P S, ఆయన వీళ్ళలాగా ర్యాంక్ ప్రమోటీ కాదు. ధనంజయ రెడ్డి అండ్ కృష్ణమోహన్ రెడ్డి అంచెలంచెల మీద ఐఏఎస్కి వచ్చారు. But Ramanjaneyulu direct I P S, additional D G rank, వీళ్ళకంటే ఎక్కువ ర్యాంకులో ఉన్నారు ఆయన. ఆయన రిలీజ్ అయితే ఎవరు రాలేదు, ఆయనకు వాళ్ళ తమ్ముడు బాబాయ్ వచ్చాడు, కారు ఎక్కించుకొని వెళ్ళిపోయారు. మరి వీళ్ళకి ఎందుకు ఇంతమంది వచ్చారు? స్వాతంత్ర సమరయోధులు కాదు, ప్రజాసేవలో నిష్ణాతులు కాదు, వీళ్ళు సంపాదించిన ఆస్తులంతా పేదవారికి పంచిన వాళ్ళు కాదు, అన్న క్యాంటీన్లు పెట్టి భోజనం పెట్టిన వాళ్ళు కాదు, కాలువలు తవ్వి రైతులకి పంటలకి నీరు అందించిన వాళ్ళు కాదు. మరి ఎందుకు ఇంతమంది వచ్చారంటే వీళ్ళు కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రి ఆనాటి మమేకమై పనిచేశారు వాళ్ళు. వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లుగా పనిచేయలేదు, పార్టీ కార్యకర్తలుగా పనిచేశారు. అందుకే వీళ్ళందరూ కూడా అంతమంది రావటం జరిగింది. వచ్చిన వాళ్ళు అరాచకం సృష్టించారు. అక్కడ ఇష్టం వచ్చిన ఆ గేట్లు పడగొట్టారు, అక్కడున్న పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు, పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా నెట్టేశారు, బ్యారికేడ్లు కింద పడేసి తొక్కేశారు. ఎవరిని రిసీవ్ చేసుకోవటానికి వచ్చారయ్యా? మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో ప్రధాన ముద్దాయిలు వీళ్ళు. ముద్దాయిల్ని రిసీవ్ చేయటానికి రిసీవ్ చేసుకోవటానికి వచ్చిన మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంతమంది వచ్చి అరాచకం సృష్టిస్తారా?